నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈ టారో కార్డ్స్ ద్వారా మిధున రాశి వాళ్ళ తాలూకా లైఫ్‌లో చాలా చేంజెస్ రాబోతున్నాయి. అవి ఏంటి? అలాగే మన బాల్యం దగ్గర నుంచి చూసుకున్నట్లయితే, మన యవ్వనం దాకా నుంచి చూసుకున్నట్లయితే, అలాగే మనకి ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు చూసుకున్నట్లయితే మాత్రం, ప్రతి విషయంలో కూడా మనం ఏదో రకంగా మోసపోతూనే ఉన్నాం. అది మన జీవితంలో ప్రతి క్షణం కూడా మనకు ఆలోచింపజేస్తూనే ఉంది. అది మన బంధువులవ్వచ్చు, మన స్నేహితులవ్వచ్చు, మన అనుకునే వాళ్ళొచ్చు, ప్రతి ఒక్కళ్ళ చేతిలో కూడా మనం ఎక్కువగా మోసపోతూనే ఉంటుంటాం. కానీ మనల్ని మోసం చేసేవారు మనం అమాయకులని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ వాళ్ళు మోసం చేసేమో చాలా సంబరపడిపోతున్నారు వాళ్ళు. కానీ మనం ఎందుకు వాళ్ళని వెయిట్ చేస్తున్నాం? మనం ప్రతి విషయంలో ఎందుకు అందరినీ కూడా సౌహృద దృక్పథంతో మనం చూస్తున్నాం? అంటే మనం కొన్ని విషయాల్లో మనం చూసుకున్నట్లయితే మాత్రం, మనం చిన్నప్పటి నుంచి కూడా మనం చాలా కష్టాలు చూసి దగ్గరగా పెరిగిన వాళ్ళు. మనం ఇతరులకి మేలు చేయడమే మనకు తెలుసు గానీ, నాశనం చేయడం అనేది మనకి తెలియదు. కానీ మనం అందరినీ కూడా చాలా ఎక్కువగా నమ్ముతా ఉంటుంటాం జీవితంలో. అది ప్రేమ విషయం దగ్గర నుంచి చూసుకుంటే, స్నేహితుల విషయం దగ్గర నుంచి చూసుకుంటే, మన అనుకునే బంధువుల దగ్గర నుంచి చూసుకుంటే, అంతా నా వారికి నాకు ఏమీ పర్వాలేదు, నాకు భరోసాగా ఉంది అనేటువంటి ఒక రకమైనటువంటి డైలమాలో పడిపోయిన తర్వాత మనకి తగిలేటువంటి దెబ్బలు కూడా మనకి చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ ఇవన్నీ దేనివల్ల జరుగుతున్నాయి? ఎందుకు జరుగుతున్నాయి? మన జీవితంతో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆటలాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? అది వైవాహిక జీవితంలో అవ్వచ్చు, స్నేహం విషయంలో అవ్వచ్చు, ప్రేమ విషయంలో అవ్వచ్చు, ప్రతి దగ్గర కూడా మనకి ఏదో ఒక రకమైనటువంటి దెబ్బలనేవి మనకి తగులుతా ఉన్నాయి. అది దేనివల్ల ఏంటి? అసలు మనకి టారో కార్డ్స్ మనకి ఏం చెప్తుంది మన జీవితం కోసం అనేది ఈరోజు చాలా చక్కగా వివరించుకుందాం. అలాగే మనం ఎప్పుడు కూడా రాసుల కోసం, నక్షత్రాల కోసం తెలుసుకుంటున్నాం. కానీ మనం ఈ వారంలో మనకి అక్టోబర్‌లో కూడా ఈ ఒకటో తారీఖు నుంచి కూడా, ఎందుకంటే రెండు వేల ఇరవై ఒక ఇరవై ఒకటి నుంచి కూడా మనం చాలా భారీ దెబ్బలు తిన్నాం. రెండు వేల ఇరవై నాలుగు మీద మనం చాలా హోప్స్ పెట్టుకున్నాం. కానీ ఆ పనులు ఏవి కూడా మనకి సక్సెస్‌గా అనిపించడం లేదు. కానీ మనకు అక్టోబర్‌లో మనం ఈసారి టారో కార్డ్స్ నమ్ముదాం. ఈసారి టారో కార్డ్స్ ఏం చెబుతున్నాయి, దాన్ని బట్టి మన లైఫ్ స్టైల్ కూడా ఎలా ఉండిపోతుంది. ఎందుకంటే ఇప్పటిదాకా మనం రాసుల కోసం చూసుకున్నాం, నక్షత్రాలు చూసుకున్నాం, పేరు బలాన్ని చూసుకున్నాం. కానీ మనం ఈసారి టారో కార్డ్స్ ద్వారా కూడా మనకి మన జీవితంలో సరైనటువంటి నైంటీ పర్సెంట్ ఏవైనా సరే మనకి ఖచ్చితత్వంతో ఏవైనా చెప్పబోతుందా? ఎందుకంటే మనం ఇప్పటిదాకా ఎన్నో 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 చూస్తున్నాం, ఎన్నో ఆశల మీద పడుతున్నాం. కానీ మనకి ఏది కూడా పర్ఫెక్ట్‌గా మనకు అనిపించడం లేదు. కనీసం ఈ టారో కార్డ్స్ ద్వారా అయినా సరే మనకి మన లైఫ్‌లో ఏం జరగబోతుంది, ఈ అక్టోబర్ నెలలో మన జీవితంలో ఏ ఏ మంచి జరగబోతుంది, మనకి జరగవలసినటువంటి పనులు ఏటేటి పెండింగ్‌లో పడిపోయి, కానీ మనకి ఈ విషయాలన్నీ కూడా మనకి చాలా చక్కగా తెలియాలంటే మాత్రం మనం ఈ ఈసారి టారో కార్డ్స్ ద్వారా కూడా మనం ఒకసారి పరీక్షించుకున్న తర్వాత మన జీవితంలో ఎలాంటి స్టెప్ తీసుకోవాలంటే మనకు ముందు ముందు ఎలా ఉండిపోతుంది, ఏంటి కొన్ని రెండు వేల ఇరవై ఐదులో అయినా సరే బాగుంటుంది అందరూ చెప్తున్నారు అనేసి మనం ఆలోచించినా సరే ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై నాలుగు కూడా అందరూ ఇలాగే చెప్పారు, మనం ఇలాగే నమ్మాం, ఇలాగే మోసపోయాం. కానీ మనకు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో కొన్ని మన జీవితంలో కొన్ని మార్పులు అనేవి జరగబోతున్నాయి. అవి టారో కార్డ్స్ కూడా మార్పులు ఏంటో చెప్పబోతుంది. అవి కూడా మనం చాలా క్షుణ్ణంగా తెలుసుకుందాం. అలాగే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకునే ఎవరైనా చేసుకోకపోతే ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ అని రాయడం మాత్రం మర్చిపోకండి, జై శ్రీరామ అని. అలాగే మనకి టారో కార్డ్స్ ద్వారా కూడా మనకి ఈసారి అంటే అక్టోబర్ నెలలో మనకి ఏం చెప్తుంది ఏంటనేది చాలా క్షుణ్ణంగా వివరించుకుందాం. అంటే మనకి చూడండి, అంటే మనం చెప్పేది కాదు, లేదంటే మనం చేసేది కాదు, అంటే మనకి మన లైఫ్లో అనేది మనకి ఎంతమంది మనల్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే మనల్ని ఒక బందీగా చేసి, మనల్ని జీవితాన్ని ఒక బందీగా చేసి మనలతో ఆటలాడుకునే వాళ్ళు మన జీవితంలో ఎక్కువగా ఉన్నారు. అంటే మనకి టారో కార్డ్స్ ద్వారా కూడా మనకి తెలియజేస్తుంది ఏంటో చూశారు కదా. అంటే మనం ఇప్పుడు దాకా మాట్లాడుకున్నది కూడా నిజమయ్యే అవకాశాలు అయితే మాత్రం దీని ద్వారా, ఈ టారో కార్డ్స్ ద్వారా మనకు తెలుస్తుంది. అందుకే చెప్తుంటాను, ఈ నైంటీ పర్సెంట్ అనేది మనకి ఈ టారో కార్డ్స్ సక్సెస్ చూపిస్తుంది. అందుకే దీనికి ప్రపంచవ్యాప్తంగా కూడా కొన్ని కోట్ల మంది టారో కార్డ్స్ కూడా ఎక్కువ మంది చూస్తున్నారు అనడంలో మనకి ఈ రోజు వచ్చినటువంటి కార్డు చూడండి పూర్తిగా క్షుణ్ణంగా, అంటే మన జీవితం అనేది ఎలా చక్రబంధంలో ఇరుక్కుపోయిందో, మన జీవితం అనేది ఏ సమస్యలతో మనం ఇబ్బంది పడుతున్నాం, ఆ ప్రతి సమస్యకి కూడా ఒక కారణం ఏ రకంగా ఉంటుంది మనకి. అంటే ఒక బయటికి వెళ్దామన్నా సరే, ఏదైనా పని చేద్దామన్నా సరే, మనకి ఇంట్లో ఉన్నటువంటి బంధాలు కానీ, బంధుత్వాలు కానీ, మనుషులు కానీ అందరూ కూడా మనల్ని కట్టడి చేయడం కానీ, మన జీవితంలో మనకున్నటువంటి సమస్యల్లో ఇముడిపోయి మన జీవితంలో ఎంత కోల్పోతున్నాము, ఎంత చేస్తున్నాం అనేది కూడా మనకి ఇది పిక్చర్ అనేది ఎంత క్లారిటీగా కనిపిస్తుంది. అలాగే మనకి కొన్ని విషయాల్లో మనం చూసుకున్నట్లయితే మాత్రం మరీ ముఖ్యంగా ఈ కౌమార దశ నుంచి చూసుకున్నట్లయితే మాత్రం, ఎందుకంటే మనం యవ్వనంలోని మన జీవితంలోని మన కుటుంబం కోసం మనం ఎక్కువగా ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటుంటాం. కానీ మన జీవితంలో ప్రేమ అనేది కూడా కొన్ని పేజీలకి, మన జీవితం ఒక పుస్తకం అనుకుంటే ఒక కొన్ని పేజీలకి అది పరిమితం అయిపోతుంది. You almost మనకి మిధున రాశి వాళ్ళకు పాపం ఎంతో ప్రేమిస్తారండి అవతల వాళ్ళని. మన జీవితం అంతా తనతోటే ఉందాము, తనతోటే జీవితం అంతా హ్యాపీగా రే మెయింటైన్ చేసుకుందాము, అలాగే మన కుటుంబంతో మ్యారేజ్ చేసుకుని ఎన్నో కలలు కంటారు. కానీ మనకున్నటువంటి పరిస్థితులన్నీ కూడా మన జీవితాన్ని తారుమారు కూడా చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. ఎందుకంటే బరువు బాధ్యతలు అనేవి పాపం మిధున రాశి వాళ్ళ మీద చాలా ఎక్కువగా ఉంటుంటాయి. ఈ విషయంలో మనకి తెలిసిందో తెలియదు, ఎందుకంటే మనకి చెప్తున్నది ఈ బరువు బాధ్యతలు అనేవి ఏదైతే మనకి కళ్ళకి గంతలు కట్టినట్టు చూపిస్తుందో ఇదన్నీ కూడా మనకి బరువు బాధ్యతలు అనేవి ఎంత ఎక్కువగా కనిపిస్తున్నాయి అంటే మాత్రం మన జీవితంలోని మనకి ప్రతి విషయంలో కూడా, అంటే మనకి ప్రతిదీ కూడా నువ్వు ఏ దారి వెళ్తున్నావు ఆ దారి వెళ్ళకు, నీకు ఈ సమస్య ఉంది ఇది పరిష్కరించుకుని వెళ్ళు అనేటువంటి ప్రశ్నలు మనకి ఎప్పుడూ కూడా మన జీవితంలో ఎప్పుడు కూడా ఒక ప్రశ్నలాగే మనకి మిగిలిపోతూ ఉంటుంటుంది. మనం ఏం చేద్దాం, ఏం చేయలేము అనేది కూడా మనం, ఎందుకంటే మన జీవితంలో కొన్ని విషయాలు అనుకుంటాము, పలానా ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా కోరికలు కో- మన మనసులో ఉంటుంటాయండి. మనం చదువు దగ్గర నుంచి ఎలాగెళ్దాము, ఇలా చేద్దాం, కానీ మన జీవితంలో ఏది కూడా మనం అనుకునేది ఏది కూడా జరగకుండా అసలు మన లైఫ్ ఎటు పోతుందో, ఏం చేస్తున్నామో ఒక్కొక్కసారి మనకే బుర్ర పనిచేయలేనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతా ఉంటుంటాయి. అది ఏ రూపేణా అవనివ్వండి, ఇవన్నీ కూడా అంటే ఈ రాబందుల దగ్గర నుంచి మనం తప్పించుకొని మనం పరిగెడుతున్నప్పుడు అవి ఒక్కొక్కటి పొడుస్తుంటే ఎలా ఉంటుందో, అలాగే మన జీవితంలో ఉన్నటువంటి సమస్యలు కూడా మనం పరిగెడుతూ, పరిగెడుతూ ఉంటుంటాం. ఆ రాబందులు ఎనకాతల నుంచి ఎంటబడి, వెంటబడి పొడుస్తా ఉంటుంటాయి. తప్పించుకొని పరిగెడతా ఉంటుంటాం. అయినా సరే పొడుస్తా ఉంటుంటాయి. అంటే ఆ పరిస్థితి చూడండి ఎంత మనం ఊహించుకుంటేనే ఎంత భయంకరంగా ఉంది. కానీ మన జీవితంలో జరిగే ప్రతీదీ కూడా, మన జీవితంలో జరిగే ప్రతి విషయాలు కూడా మనకి కొన్ని అంటే మనం కొన్ని ఊపిరి పీల్చుకొని హమ్మయ్య! ఈరోజు ఈ సమస్య తీరింది అనగానే మళ్ళీ మరుసటి రోజు ఇంకో కొత్త సమస్య రావడం ఈ మిధున రాశి వాళ్ళకి ఎక్కువగా జరుగుతుంటది. హమ్మయ్య! ఈసారి మనకి కొంచెం హ్యాపీగా ఉన్నాం, ఫ్యామిలీ అంతా చక్కగా ఉందనుకునేసరికల్లా ఒక గుండెల్లో పడినటువంటి రాయిలాగా ఏదో ఒక రకమైనటువంటి పెద్ద సమస్య అనేది మన మీద పడడం అనేది మనకి ఎక్కువగా జరుగుతుంటది. అసలు ఏంటి అంత చిరాకు చిరాకుగా ఉంటది ప్రతి విషయంలో కూడా. అలాగే ఒక మంచి జాబ్ చేస్తున్నాం అయినా సరే మనశ్శాంతి ఉండలేకపోవడం. మంచి ఇన్‌కమ్ సోర్స్ ఉన్నాయి. మనకంతా బావుంది అనుకునేసరికల్లా ఇంట్లో అనారోగ్య సమస్యలు రావడం గాని, లేదంటే అన అంతా బావుంది అనుకునేసరికల్లా మనకి ఈ మ్యారేజ్ విషయాల్లో డిస్టర్బెన్స్ రావడం, లేదంటే మ్యారేజ్ అయిన తర్వాత ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ రావడం, ఫ్యామిలీ డిస్టర్బెన్స్ వచ్చిందే లేదు అంతా ఏదో రకంగా నడుస్తుందంటే ఫ్యామిలీలో ఉన్న మన అనుకునే వాళ్ళే మన మీద కేసులు వేయడం గాని, మనం అనుకునే వాళ్ళే మనకి ఆస్తులు గొడవలు తీసుకొని రావడం గాని, అంటే ఏదో ఒక రకమైనటువంటి చిరాకు, ఏదో ఒక రకమైనటువంటి డిస్టర్బెన్స్ మనిషి మిధున రాశి వాళ్ళకి అంత ఆటుపోటులాగా సముద్రం ఎలా ఆటుపోట్లుగా ఎలా ముందుకొచ్చి మళ్ళీ వెనక్కి వెళ్తుందో, ఎలా ముందుకొచ్చి మళ్ళీ ఎలాగ వెనక్కి వెళ్తుందో, మన జీవితంలో కూడా మన ప్రతి విషయం కూడా ఇదిగిదిగో అన్నట్టుగానే వస్తుంటది. ప్రతీది కూడా వెనక్కి వెళ్ళిపోతుంటది. మనం ఊపిరి పీల్చుకునే లోపలికల్లా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం, సమస్యలు మళ్ళీ కొత్త సమస్యలు రావడం అనేది మనకి మిథున రాశిలో జరుగుతా ఉంటుంటాయి. మరి ఇన్ని సమస్యలు మన సుడిగుండంలో మన జీవితంలో జరుగుతున్నప్పుడు అవతల వాళ్ళు హేళన చేయడం, నలుగురిలో మనల్ని నవ్వుల పాలు చేసేటట్టుగా మాట్లాడడం, మనం ప్రతి విషయంలో ఎంత ధైర్యంగా, ఎంత హుందాగా, ఎంత చక్కగా ప్రవర్తించినా సరే మనల్ని మన వీక్‌నెస్ పాయింట్ల మీద దెబ్బలు కొట్టడం, మనల్ని బ్లాక్‌మెయిల్ చేస్తుండడం, మన జీవితాలతో ఆటలు ఆడుకునేటట్టుగా ప్రయత్నించడం, మనల్ని ఏదో రకంగా వాడుకొని వదిలేసేటువంటి మనుషుల మధ్య మనం ఇలా ఛీ! ఇలాంటి మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నాం అనేటువంటి ఆలోచన కూడా మనలో కలిగేటువంటి పరిస్థితులు. అంటే అందరూ ఒకలాగా ఉంటారు. కానీ మనకి దొరికేవారు, మనతో ట్రావెల్ చేసేవాళ్ళు, మన అనుకునేవాళ్ళు, అలాగే మన బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, మన అనుకునే వాళ్ళొచ్చు, వీళ్ళందరి నుంచి కూడా మనకి ఛీ! ఏటి ఈళ్ళు ఇలాంటి మనుషులా అనేటువంటి పరిస్థితులు కూడా మన మిధున రాశి వాళ్ళకి తగిలేటువంటి పరిస్థితులు మనకి ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే మనం ఎంతో కష్టపడి ఒక కుటుంబాన్ని నిర్మించుకున్న తర్వాత, ఒక మన జీవితానికి ఒక చక్కటి ప్లాట్‌ఫార్మ్ నిర్మి నిర్మించుకున్న తర్వాత, మన మన జీవితం అంతా కూడా ఒక ఫార్టీ, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చిన తర్వాత ఒక ఇల్లు, ఒక కారు అలో లేదో బండో అంటే మనకు ఉన్నంతలోనే కొన్ని వందల కోట్లు మనం సంపాదించలేదు. మనకు ఉన్నంతలోనే ఒక చక్కగా ఒక సామ్రాజ్యం అంటే ఒక ఒక ఇల్లు అని గాని ఏదైనా ఒక అన్ని నిర్మించుకున్న తర్వాత నువ్వు ఏం చేసావని ఎవరైనా సరే ఒక క్వెషన్ మార్క్ ఏసేసారంటే మాత్రం మనం ఎంత కష్టపడింది అంతా కూడా పోతుంది కదండీ. మనం ఎంత కష్టపడ్డాం, ఎంత చేసాం, వీళ్ళందరి కోసం మనం ఇంత చేసిన తర్వాత నువ్వు మా కోసం ఏం చేసావు? నువ్వు ఏం చేసావని ఎంత ఇలాగైపోతున్నావు? నీవు నువ్వు ఇంత చేసిన దానికి ఇలాగైపోతున్నావు అంటే ఇలాంటి మాటలనేవి ఉన్నాయి చూసారు. అవి మిధున రాశి వాళ్ళకి గుండెల్లో చాలా బాధగా గుచ్చుకుంటా ఉంటాయి. మరి ముఖ్యంగా లేడీస్‌కి కూడా ఇలాంటి మాటలు ఎక్కువగా తగులుతా ఉంటుంటాయండి. మనం ఎంత కష్టపడి, ఎంత పని చేసి, ఎంత ఎఫెక్ట్ పెట్టి మన జీవితం అంతా వాళ్ళని సర్వస్వం అనుకున్న తర్వాత వాళ్ళు మనల్ని ఒక పాయింట్ ఔట్ లాగా ఒక క్వెషన్ మార్క్ ఏసేసి మనల్ని ఏంటి నువ్వు ఏం చేసావు అని ఒక మాటగాని వదిలేశారంటే ఆ మనసు ఎంతో బాధ అనిపిస్తుంటది. ఎంతో బాధాకరంగా ఉంటది. అవన్నీ కూడా అంటే ఇలాంటి విషయాలన్నీ కూడా మన పరిగణనలోకి తీసుకుంటే ఇవేవి కూడా మనకి రాసులు, నక్షత్రాల్లో చెప్పడానికి కుదరదు. కానీ మనకి టారో కార్డ్స్ మనకు పూర్తిగా మన జీవితాన్ని మన చక్రబంధంలో ఉన్నటువంటి జీవితాన్ని మనకి కాళ్ళకు గంతలు కట్టి కళ్ళకి గంతలు కట్టేసినట్టు, చేతులకు గంతలు కట్టేసినట్టు, తాళ్ళు కట్టేసినట్టు మనకి జీవితంలో ఏ పని కూడా ముందుకు వెళ్ళకుండా, మన జీవితంలో ఏ పని కూడా సక్సెస్ అవ్వకుండా, మనం ఏది చేద్దామన్నా సరే ముందుకంటే మనకేమి కనిపించకుండా, మన ఏది పనులు చెయ్యకుండా, మనకున్నటువంటి సమస్యలు, మనకున్నటువంటి చక్రం అంతే అంతా కూడా ఇమిడిపోయి మనకి అంటే ఒక స ఒక పరిస్థితి వచ్చేదాకా కూడా మనం అలాగ ఉండిపోయేటట్టుగా మనకి జీవితంలోని ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కానీ మనకి అక్టోబర్ నుంచి మనం చూసుకుందాం ఎలా ఉంది ఏటనేది చూసుకున్నట్లయితే మాత్రం అక్టోబర్ నుంచి కూడా మనకి ఎలా ఉంది అని చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా అంటే ప్రతి విషయంలో కూడా మనం చూసుకుందాం. అక్టోబర్ నుంచి కూడా మనం ఒక యుద్ధమే చెయ్యాలి. ఏంటండి? మన అక్టోబర్ నుంచి కూడా మనం ఒక యుద్ధమే చెయ్యాలి. ఎందుకంటే మనం ఎంత కష్టపడితే మాత్రం అంత రిజల్ట్ అనేది మనకి కనిపించే అవకాశాలు ఉన్నాయి. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ ప్రతి విషయం మీద మనం పెట్టవలసి ఉంటది. ప్రతి దాని మీద కూడా మన ప్రతి విషయం మీద కూడా ఎవరు మన ఎవరి పని అనేది మనం బాగా ఆలోచిస్తా ఉండుండాలి. మనం ఎవరి చేతుల్లో మోసపోతున్నాం, ఎవరి చేతుల్లో మోసపోవట్లేదు అనేది కూడా మనం ఆలోచిస్తా ఉండుండాలి. అవతల వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, మన కోసం ఎలా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు, వాళ్ళ మాట తీరు ఎలా ఉన్నదని కూడా మనం చాలా చక్కగా గ్రహిస్తా ఉండుండాలి. అంత ఎవరిని కూడా అంత తేలిగ్గా నమ్మేయకూడదు. ఎవరిని అంత తేలిగ్గా కూడా వదలకూడదు. అలా చాలా జాగ్రత్తగా మనం జాగ్రత్తగా, జాగ్రత్తగా, జాగ్రత్తగా ముందుకెళ్ళినట్లయితే మాత్రం మిధున రాశి వాళ్ళకి ఆహా! తిను మన, తిను మనవాడు కాదు అనేటువంటి విషయాలు కూడా మనకు తెలిస్తే, అంటే ఇన్నాళ్ళు కూడా మోసం చేసింది తినా, మనకి ఇన్నాళ్ళు కూడా మన అనుకునేవారు తినా అని మనకి విషయాలు చాలా విషయాలు తెలిస్తే, ఇలాంటివన్నీ తెలియాలంటే మాత్రం ముందుగా మనం టోటల్ మన మైండ్‌ని రిఫ్రెష్ చేసేసుకోవాలి. మనం ఎప్పుడైతే రిఫ్రెష్ చేసుకొని మన మైండ్‌ని మనం ఫస్ట్ నుంచి కూడా మళ్ళీ మనం కొత్తగా స్నేహం చేస్తున్నాం, కొత్తగా ప్రేమిస్తున్నాం, కొత్తగా మాట్లాడుతున్నాం అన్నట్టుగా మనం ప్రతి విషయంలో కూడా వాళ్ళు మాట్లాడే మాటల్లో మనం పడిపోకుండా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారనే ప్రతి విషయాన్ని కూడా చాలా నిగ్రహంగా ఆలోచిస్తూ కూడా ఒక్కొక్క మాట మనం ఆలోచిస్తూ దానికి అర్థాలు కూడా మనం ఆలోచిస్తూ ఒక step by step, step by step వెళ్ళామంటే మాత్రం మనకి పరిష్కార మార్గాలు అనేవి మిధున రాశి వాళ్ళకి దొరుకుతాయి. అలాగే మన కష్టానికి ఫలితం కూడా దొరుకుతుంది. అలాగే మనల్ని ఎవరైతే ప్రేమిస్తున్నారో, మనల్ని ఎవరైతే వదిలించుకుందామని చూస్తున్నారనేది కూడా మనకి ఈ అక్టోబర్ నెల నుంచి తెలుస్తుంది. అలాగే మన కష్టానికి కూడా, ఎందుకంటే మన పిల్లల కోసం కష్టపడుతున్నాం, భార్య కోసం కష్టపడుతున్నాం, కుటుంబం కోసం కష్టపడుతున్నాం, భార్య, పిల్లలు, అమ్మ, నాన్న వీళ్ళందరి కోసం కష్టపడుతున్నాం. అది వాళ్ళకి తెలుస్తుంది, ఆ గుర్తింపు అనేది వస్తుంది తప్పకుండా. అదే ఇంట్లో ఇల్లాలైనా సరే నేను మరీ మరీ చెప్తున్నాను, మీరు పడ్డ కష్టానికి కూడా ఇంట్లో ఒక గుర్తింపు అనేది దొరుకుతుంది. ఎందుకంటే మనకు కావాల్సింది ఇప్పుడు బాగా సంపాదించుకున్నాం, అంతా బాగానే ఉంది, ఏదో ఉన్నంతలో బతుకుతున్నాం, అప్పో సొప్పో చేసుకుని జీవితం అనేది నెమ్మదిగా వెళ్ళిపోతుంది. కానీ మనకు ఉన్నంతలోనే మన జీవితాన్ని చాలా చక్కగా వెళ్తున్నప్పుడు సమయంలో మనకి మూడో వ్యక్తి ద్వారా కూడా ఇంట్లో గొడవలు, సమస్యలు, అనధికారికంగా మనకి ఏదేదో విషయాలన్నీ తెలిసి మన మనసు పాడు చేసుకోవడం, అలాగే ఏవేవో విషయాలు మనకు అక్కర్లేని విషయాలు కూడా మన మైండ్‌లోకి వచ్చి మన మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి విషయాలన్నీ జరుగుతున్నప్పుడు మనం చాలా కంట్రోల్ చేసుకోవాలి. ఒక్కొక్క కొన్ని కొన్ని విషయాల్లోని మనం ఏది మైండ్‌లో ఉంచుకోవాలి, ఏది అవాయిడ్ చేసేయాలి, ఎవరిని అవాయిడ్ చేసేయాలి, ఎలాంటి విషయాలు ఇవన్నీ కూడా అంతా కూడా మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి అక్టోబర్ నెల నుంచి కూడా మనకి కొన్ని విషయాలు జీవితంలో చాలా విషయాలు అంటే మనకి ప్రతి విషయం కూడా చాలా పిక్చర్ క్లారిటీగా కనిపిస్తుంటది. అంటే మనకి ఈ పది నెలల నుంచి కూడా, ఎందుకంటే మనకు ఆ దుర్గాదేవి దేవుని వల్ల మనకి ఇప్పటిదాకా కూడా మనం ఎంత కోల్పోయాం, ఎవరి వల్ల కోల్పోయాం, మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం, ఎలాంటి పరిస్థితుల్లో నుంచి బయటకు పడగలుగుతాం అనుకుంటున్నాం, ఏం చేయగలుగుతున్నాం అనే విషయాలన్నీ కూడా మనకి ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం అన్నీ తెలుస్తుంటది. ఈ విషయాలన్నీ కూడా ఒక ముడులు అనేవి విప్పుతుంటాయి. అందుకే మీకు ముందుగా చెప్పాను, మనకి ప్రతి విషయం కూడా ముడులు అనేవి త-, తిప్పు తొలగిపోయి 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 మనకి ప్రతి విషయంలో కూడా మనకి అన్నీ కూడా అంటే మనకి కట్టిన తాళ్ళు, బంధాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి మనం ఏం చెయ్యాలి, ఏం చేస్తే మనం సక్సెస్ అవుతాం అనేది మనకి తెలుస్తూ ఉంటుంటది. అలాగే మనకి జీవితంలో చాలా విషయాల్లోని మనకి కొన్ని సక్సెస్ అనేది సాధించగలుగుతాం. బిజినెస్లో అవ్వచ్చు, అలాగే మనకి ఉద్యోగ విషయాలు అవ్వచ్చు, పిల్లలకి మంచి సీట్లు రావడం కానీ, అలాగే పిల్లలకి ఉద్యోగాలు రావడం కానీ, వాళ్ళకి మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం కానీ, మరి ముఖ్యంగా మన హెల్త్ ఇష్యూస్ కానీ, ఇలాంటి చాలా విషయాల్లో మనకి టారో కూడా చెప్తుంది. మీరు జీవితంలో చాలా సక్సెస్ అయ్యే అవకాశాలు ఈ పదవ నెల నుంచి, అక్టోబర్ పదవ నెల నుంచి ఉన్నాయి. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంగిపోవద్దు.
మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా బాధపడొద్దు. మనల్ని మోసం చేసేవారు మీ కళ్ళ ముందే మీకు వారి శిక్షను అనుభవిస్తారు అని మనకి టారో కార్డ్ చెప్తుంది. అలాగే మనల్ని వదిలేసిన వారు కూడా ఈరోజు ఎంతో బాధపడుతున్నారటండి. అయ్యో! మేము అనవసరంగా మా జీవితంలో వదిలేసామే, మేము అనవసరంగా తనని మేము మర్చిపోయి తనని వదిలించుకుందామే అని చాలా బాధపడుతుంటారట. ఆ విషయాలు కూడా మనకి టారో కార్డ్ చెప్తున్నాయి. అంటే మన దీన్ని బట్టి మన మనసు ఎంత మంచిదనేది మనకు అర్థమవుతూ ఉంది. మనల్ని వదిలేసిన వాళ్ళు ఈరోజు చాలా బాధపడుతూ, చాలా కష్ట నష్టాలు పడుతున్నారటండి. అది చూడండి టారో కార్డ్స్ ఎంత బాగా చెప్తుందో. అలాగే మన జీవితంలో మన చెయ్యిని వదిలేసుకొని ఈరోజు నా జీవితం చాలా బాగున్నదని వాళ్ళు ఎంత విరివీగుతున్నారో, వాళ్ళు కూడా మనల్ని ఎప్పుడైతే పాయింట్ ఔట్ చేసి మన మనసు బాధ పెట్టి ఈ రోజు వాళ్ళు సుఖంగా ఉండొచ్చేమో, కానీ రేపు అనేది రోజు మాత్రం వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారు, ఇబ్బందులు కష్టాలు పడతారు అనేది కూడా మనకి ఈ టారో కార్డ్స్ ద్వారా ప్రతి విషయం కూడా మన చాలా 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 చక్కగా తెలియజేస్తుంది. మనకు వచ్చేటువంటి ఈ రోజు చాలా అద్భుతమైనటువంటి కార్డ్స్ అన్నీ కూడా ఈరోజు మిధున రాశి మీ లైఫ్‌లో మీకు చాలా చేంజెస్ రాబోతున్నాయి. మీకు అక్టోబర్ నెల నుంచి కూడా మీ జీవితంలో మీరు అనుకోని పెను మార్పులు కూడా రాబోతున్నాయి. మీరు ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది సాధించగలుగుతున్నారు. Good time your start your life అని చెప్పేసి చాలా అద్భుతంగా చెప్తుంది మనకి మిధున రాశి వాళ్ళ గురించి టారో కార్డ్స్. కాబట్టి మీకు అంత హ్యాపీగా సంతోషంగా ఉండండి. ఈ టారో కార్డ్స్ మన జీవితాన్ని మార్చగలిగే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే ఇప్పటిదాకా నక్షత్రాలు చూసాం, రాసులు చూసాం, ఇవంతా కూడా డిఫరెంట్‌గా మన లైఫ్ స్టైల్ అంతా కూడా చెప్తుంది కాబట్టి ఈ టారో కార్డ్స్ కూడా చూద్దాం. మనం మిధున రాశి వాళ్ళకి ఇంకంత కొంచెం బెనిఫిట్ అనేది మనకి లభిస్తుంది. అలాగే మీకు ఈ ఛానల్ ఇంకా మీకు ఇంకా గ్రోత్నెస్ చేద్దాం. ఎందుకంటే మన ఛానల్ మనం ఇంకా మంచి మంచి వీడియోస్ చేసుకుందాం. అందుకే కామెంట్ సెక్షన్‌లో ఎవరైనా శ్రీరామ అని రాయకపోతే దయచేసి శ్రీరామ అని రాయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ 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 దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు ఈ టారో కార్డ్స్ మీద, ఎందుకంటే వైవాహిక జీవితంలో వచ్చే ఇబ్బందులు, అలాగే మనల్ని వదిలేసి ఉన్నటువంటి వారు మన కోసం ఎలా ఆలోచిస్తున్నారు, ఈ రోజు వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, మన మిధున రాశి వాళ్ళ ప్రేమ జీవితంలో ఎలా ఉండాది, ఎందుకంటే ప్రేమను మనం ఎందుకు వదులుకున్నాం, ఏ విషయంలో వదులుకున్నాం, ఆ ప్రేమలో మనకి జరిగేటువంటి మోసాలు ఏంటి, ఇవన్నీ కూడా ఇంకో వీడియోలో చెప్తాను. ఎందుకంటే ఈ వీడియో చాలా షార్ట్గా ఉంది కాబట్టి. అలాగే మన జీవితంలో కొత్త కొత్త వ్యక్తులు మనకి క- తగలబోతున్నారు, అంటే మనకి పరిచయం అవ్వబోతున్నారు. ఆ వ్యక్తులు ఎవరు, ఆ వ్యక్తుల వల్ల మనకి లాభమా నష్టమా, ఇలాంటి విషయాలు కూడా మనం చాలా చక్కగా వివరించుకుందాం. Please please subscribe my channel. మీ దిలీప్. ఈ వీడియో తర్వాత మీకు ఆ వీడియో కూడా ఉంటుంది కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్. జై శ్రీరామ్. మీ దిలీప్ ఉంటానండి.